డెలివరీ అయ్యాక చాలామందికి బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది కదా, అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలా అయితే చేయండి. munagaku powder అయితే ఇంట్లో చేసి పెట్టుకోండి, హెల్త్కి చాలా మంచిది. అప్పట్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా మునగాకు ఎక్కువగా తినేవారు, కర్రీస్ కానీ పౌడర్స్లో కానీ చేసి తినేవారు. అప్పట్లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే కాదు, ఇప్పుడు అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. ఈ munagaku powder చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. 6 మంత్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ జనరేషన్కి మునగాకు అంటే ఏంటో కూడా తెలియదేమో. మన పిల్లలకి మునగాకు పౌడర్తో రైస్ కూడా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా కర్రీ చేసి పెడితే ఎలాగో తినరు కదా, అందుకే ఈ విధంగా ప్రిపేర్ చేయండి. మునగాకుని వాటర్తో మంచిగా వాష్ చేసి వాటర్ ఏమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకొని మునగాకుని అయితే ఫస్ట్ మంచిగా వేయించుకోవాలండి. మునగాకు మంచిగా వేయించుకున్నాక పక్క తీసుకొని అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పు, మినపప్పు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, చింతపండు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఇంగువ, పసుపు, అలాగే కరివేపాకు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. అవన్నీ సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. తర్వాత మునగాకు కూడా వేసి మొత్తం కలిసేలా వేయించుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయినాక ఈ విధంగా మిక్సీలో పౌడర్ చేసుకోవాలండి. మిక్సీ చేసేటప్పుడే మనం టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలు కరివేపాకు రైస్ కానీ మనం కూడా అన్నం తినే ముందు ఒక 2 ముద్దలకి ఈ పౌడర్ వేసుకొని తింటే చాలా మంచిది. అవసరమైన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.